హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు అయితే మనం కూర్గులో ఎలిఫెంట్ క్యాంప్కి వచ్చాము. దీన్ని దుబారే క్యాంప్ అంటారు. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఉంది. బాగా కొంచెం వింటర్ టైం కదా, సో అందరూ బాగా టూర్స్కి అయితే వస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మనం ఈ ఎలిఫెంట్ క్యాంప్కి వెళ్ళడానికి మధ్యలో ఒక రివర్ లాగా ఉంది. సో ఈ వాటర్ క్రాస్ చేసి మనం అటు సైడ్ వెళ్తేనే మనము క్యాంప్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ బాగా రైనీ సీజన్ అలాంటి టైంలో అయితే దీన్ని క్రాస్ చేయడానికి బోట్స్లో తీసుకెళ్తారంట. ఇప్పుడు ఏంటంటే వాటర్ మరీ లోలోన లేదు, మరీ అంత హైగాను లేదు, మోడరేట్గా ఫ్లో అవుతుంది. సో దీంట్లో వాళ్ళని బోట్స్లో అయితే తీసుకెళ్లారు. అక్కడ జస్ట్ ట్యూబ్స్ సపోర్ట్తో చేసిన చిన్న చిన్న బోట్స్ లాగా ఉన్నాయి. వాటిల్లో అయితే ఆ పక్కకి తీసుకెళ్తున్నారు, వాటికి సపరేట్గా ఛార్జ్ చేస్తున్నారు. బట్ అందరూ ఎక్కువ ఇలానే వెళ్తున్నారు. సో ఆ వాక్ ఆ వాటర్లో వాక్ చేయడం ఎక్స్పీరియన్స్ అనేది ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి సో మేము కూడా ట్రై చేసాము. చాలా కొంచెం డిఫికల్ట్గానే ఉంది ఇక్కడి నుంచి అటు సైడ్ వెళ్ళడానికి, ఎందుకంటే మధ్యలో ఉన్న రాక్స్ అన్నీ కూడా వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయి కదా, కొంచెం బాగా సాఫ్ట్గా ఉండి కొంచెం స్లైడ్ అవుతూ ఉన్నాయి. బట్ it's okay, చాలా బాగుంది. మధ్యలో వ్యూ కానీ చుట్టూ కూడా చెట్లు, వాటరు. నడిచేటప్పుడు చాలా కేర్ఫుల్గా నడవాలి. ఇక్కడ చూసారా చాలామంది అయితే పిల్లల్ని కూడా ఎత్తుకొని నడుస్తూ ఉన్నారు. అక్కడక్కడ కొంచెం జారుతా ఉన్నాయి వాటర్, బాగా రాళ్ళు పాచి పట్టడం వల్ల. బట్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఇది దాటడానికే నియర్లీ హాఫ్ అన్ అవర్ పైన పట్టింది, ఎందుకంటే మనం కానీ ఫాస్ట్గా వెళ్ళామంటే మనకు జారే అవకాశం ఎక్కువ, ప్లస్ మన ముందర వెనకాల అంతా కూడా వస్తా అన్నారు. సో స్లోగా మనం ఎవరికి ఇబ్బంది కలిగించకుండా నడుచుకుంటూ వెళ్ళాలి. సో అటు సైడ్ క్రాస్ అయిన తర్వాత అక్కడ మనం టికెట్ అయితే తీసుకోవాలి. దీనికి ఆన్లైన్ టికెట్స్ కూడా ఉన్నాయి, మనము డైరెక్ట్గా కూడా వెళ్ళి పర్చేస్ పర్చేస్ చేయొచ్చు అనమాట. ఒకరికి వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉన్నారు. సో టికెట్ తీసుకొని లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. మళ్ళీ దీనికి సపరేట్ ఛార్జెస్ ఉంటాయి. అది కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి. మనం ఎలిఫెంట్ బాత్ అయితే చేయించవచ్చు, దానికి మళ్ళీ దాన్ని సపరేట్గా పే చేసి మనం దాన్ని చేయించవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే వాళ్ళు ఎందుకో దాన్ని ఆ సర్వీస్ని అయితే స్టాప్ చేస్తున్నాము. ఓన్లీ మార్నింగ్ టైమ్స్లో మాత్రమే పెడుతున్నారంట. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళాము. సో అందుకే మేము దాన్ని జస్ట్ వాళ్ళు మాత్రం అక్కడ ఉన్న వాళ్ళే వాటికి చేపిస్తూ ఉంటే చూడగలిగాము, కానీ మేము చేయించలేకపోయినాం. బట్ లోపలంతా కూడా కొంచెం ప్లెజెంట్గానే అనిపిస్తుంది. ఇది ఓన్లీ ఎలిఫెంట్సే, ఇంకా ఏమీ ఉండవు లోపల. మనకి వాటి అంటే రకరకాల ఎలిఫెంట్స్ ఉంటాయి కదా, మనకి వాటి గురించి పెద్దగా తెలియదు. బట్ లోపలైతే అన్ని ఎలిఫెంట్సే అన్నారు. చిన్న వాటి నుంచి పెద్ద దాని వరకు అన్ని రకాలు ఉన్నాయి.
సో స్టార్టింగ్లో చూసారా, ఇక్కడ అందరూ ఎలిఫెంట్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటా అన్నారు. మనం జనరల్గా వెళ్తాం కదా, మనం టెంపుల్స్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా ఎలిఫెంట్ దగ్గర మనం ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అంటారు కదా. సో ఇక్కడ కూడా ఎలిఫెంట్స్ అనేవి ఆశీర్వదిస్తున్నాయి. చాలా పెద్దగా ఉంది ఇదైతే, దాని దంతాలు కూడా. సో చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇదంతా కూడా. సో లోపల మొత్తం కూడా ఎలిఫెంట్స్కి సంబంధించినవే ఉన్నాయి. కొన్ని కొన్ని ప్లే బోన్స్ లాగా పెట్టి వాటికి పెట్టున్నారనమాట. ఇక్కడ వచ్చి వాటర్లో వాటికి బాత్ చేపిస్తా ఉన్నారు. మావటి వాళ్ళు అంటాం కదా, అదే వాటిని ట్రైన్ చేసి వాటిని కేర్ తీసుకుంటారు కదా, కేర్ టేకర్స్ వాళ్ళు. అవి ఎంత కూల్గా చేయించుకుంటున్నాయంటే వాటి దగ్గర ఏదో చిన్నపిల్లలు చేయించుకున్నట్టు భలే ఉన్నింది చూడ్డానికి. సో జనరల్గా అయితే ఇది మనం కూడా అమౌంట్ పే చేసి చేపించవచ్చు అంట. ఇది మార్నింగ్ టైమ్స్లో ఉంటుందంట, ఈవినింగ్ టైమ్స్లో ఓన్లీ స్టాఫ్ చేయిస్తారు. సో మనం ఏ వాటర్ అయితే దాటొచ్చామో ఆ వాటర్ దాంట్లోనే వాటికి బాతింగ్ చేస్తూ ఉన్నారనమాట. చాలా బాగుంది చూడ్డానికి. ఇక్కడే మేము బా కాసేపు టైం స్పెండ్ చేసాము. అవి ఎలిఫెంట్స్ వాటి దంతాలను కూడా చూసారా ఎంత బాగా క్లీన్ చేస్తూ ఉన్నారు. సో వాటికి స్నానం అయిపోయిన తర్వాత వాటిని ఇంక వాటి ప్లేసెస్లోకి తీసుకెళ్తా ఉన్నారు. అవి వెళ్ళేటప్పుడైతే అవి దగ్గరకు వస్తా అంటే నిజంగానే కొంచెం భయం అనిపించింది. ఎందుకంటే ఎలిఫెంట్స్ చాలా కామ్ అండ్ క్వైట్గా ఉంటాయి. వాటిని ఎవరైనా డిస్టర్బ్ చేశారంటే మాత్రం అవి చాలా అగ్రెసివ్ అవుతాయి. అసలు అప్పుడు వాటిని అయితే ఎవ్వరూ కంట్రోల్ కూడా చేయలేరు. సో అందుకనే వాళ్ళు చెప్తా ఉన్నారు ఇక్కడ నిల్చుకోవద్దండి, సైడ్కి వెళ్ళిపోండి అనేసి. అయినా కూడా కొంతమంది పిల్లలు కూడా భయం లేకుండా అలాగే నిల్చుకున్నారు. తెలియదు అప్పుడు ఏవి ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతాయని చెప్పి వాళ్ళు ముందుగానే కేర్ కోసం అని చెప్పి వెళ్ళమంటున్నారు. అవి స్టా వాటి బాత్ అయిపోయినాక స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా వాటి ప్లేసెస్లోకి అవి వెళ్తాయి. ఈవినింగ్ సన్సెట్ టైం అవుతా ఉంది, అందుకే ఆ వాటర్లో ఆ లైటింగ్ పడతా ఉంటే చూడ్డానికి అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇంకొక దానికి కూడా అటు సైడ్ చేపిస్తున్నారు. అది కూడా బయట వచ్చే టయానికి రెడీగా దానికోసం గడ్డి కూడా తీసుకొచ్చి పెడుతున్నారు. ఇది చూసారా, ఇది కొంచెం బాగా ఏజ్డ్ లాగా ఉంది. దాని దంతాలు అవంతా చూస్తూ ఉంటే కొంచెము ఏజ్ ఎక్కువైన ఎలిఫెంట్ లాగా ఉంది. ఎంత పెద్దది ఉంది చూడ్డానికి. సో ఇంకోటి కూడా బయట వస్తూ ఉంది. ఇది కొంచెం చిన్నదిగానే ఉంది, బట్ దంతాలు మాత్రం వీటికి చాలా బాగున్నాయి. ఇక్కడ వీటికి టై టైం టు టైం అంతా బాత్ చేపించి చాలా నీట్గా పెడతా ఉన్నారు. ఇంకొకటి మళ్ళీ దాన్ని కూడా బాత్కి తీసుకొస్తా ఉన్నారు. వాళ్ళు దానిపైన కూర్చొని వస్తే అసలు ఏనుగు అంత పెద్ద ఏనుగుని వాళ్ళు ఎంత బాగా కంట్రోల్ చేస్తారు కదా అనిపిస్తుంది. అదే దానికైనా కోపం వచ్చిందంటే అసలు దాని ముందర ఎవ్వరూ ఇంకా పనికిరారు, ఎవ్వరూ కంట్రోల్ చేయలేరు. ఇక్కడంతా కూడా వాటి కోసము పెట్టున్నారు కట్టి. సో ఆ వాటి మధ్యలో కూడా కొన్ని ఏనుగులు ఉన్నాయి. వాటినైతే ఇంకా ఇటు సైడ్ తీసుకురాలేదు జనాల మధ్యలోకి, అవి కొత్తగా వచ్చినాయి అన్నారు అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే. సో వాటిని కొంచెం జనాలకు అలవాటు పడిన తర్వాత మళ్ళీ తీసుకొస్తారు. సో ఇక్కడ లోపలంతా కూడా వాటి వాటితో తిరుగుతూ ఉన్నారు జనాలు. అంటే ఎలిఫెంట్ రైడ్ అలాంటిది ఏం లేదు, కానీ వాళ్ళే వర్కర్స్ వాటిని మెయింటైన్ చేసే వాళ్ళే అటు ఇటు తీసుకెళ్తున్నారు వాటికి జస్ట్ ఒక వాకింగ్ లాగా.
అలాగే కొన్ని కొన్నిటికి స్నానం చేపించి ఫ్రెష్గా పెడతా ఉన్నారు. లోపలంతా కూడా మొత్తం చాలా స్పేస్ ఉంది. ఇది ఫారెస్ట్ ఏరియా లాగా ఉంది. మొత్తం ఎలిఫెంట్స్ కోసమే పెట్టేశారు ఇదంతా కూడా. చూడ్డానికి అయితే చాలా బాగుందండి. సో ఎవరైనా కూర్గు విజిట్ చేయాలనుకున్నప్పుడు మీ బకెట్ లిస్ట్లో ఈ ప్లేస్ కూడా పెట్టుకోండి. ఎలిఫెంట్స్తో బాగా టైం స్పెండ్ చేయొచ్చు. వీలైతే మార్నింగ్ టైమ్స్లో వెళ్ళారంటే మీరు ఎలిఫెంట్ బాత్ కూడా చేయించవచ్చు ఆ వాటర్లో. సో మీరు కొంచెం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. సో ఇదండి ఈ దుబేరా క్యాంప్ గురించి. చాలా అంటే చాలా బాగుంది. బట్ ఆ వాటర్ క్రాస్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అది బోటింగ్ టైంలో అయితే అసలు ఏ ఇష్యూ ఉండదు, బోటింగ్ బోట్లో వాళ్ళు తీసుకొస్తారు కాబట్టి. ఇక్కడ చూడండి, ఇవంతా కూడా మనుషుల్ని చూసేసరికి ఇంకా అట్లా దగ్గరకు వచ్చి చూస్తూ ఉన్నాయి. అవి కూడా అవి కూడా వాటికి కూడా ఒక రిఫ్రెష్మెంట్ లాగా ఉంది. ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంది. పైన కుంభస్థలం చాలా డిఫరెంట్గా ఉంది ఏనుగుకి. పక్కన దానికి దీనికి చూసారా, అప్పుడే డిఫరెన్స్ తెలిసిపోతుంది. సో ఇక్కడంతా కూడా ఏజ్ వైజ్ అన్నట్టు సపరేట్ సపరేట్గా వాటికి చైన్లు వేసి పెట్టున్నారు. సో మేము కూడా ఇక్కడ దాని దగ్గర ఆశీర్వాదం తీసుకుందాము ఏనుగు దగ్గర అని వచ్చి నిల్చున్నాను. ఫస్ట్ కొంచెం భయం వేసింది, బట్ నాకు ఇంతకుముందు పెట్టించుకున్నాను అలవాటే, అందుకే పెట్టించుకున్నాను. అది తలపైన పెట్టినప్పుడు మాత్రం చాలా బరువు అనిపించింది. But it was exciting moment కదా, మనకి కొంచెం చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తాయి అలాంటివి చేయించుకున్నప్పుడు. సో అక్కడున్న వాళ్ళకి ఏదైనా చేంజ్ ఇచ్చామంటే అది పెట్టించుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇదండి దుబేరే ఫారెస్ట్ గురించి. మళ్ళీ మేము క్రాస్ చేసి అటు సైడ్ వెళ్ళాలి. So see you on next video. Please subscribe to my channel. Thank you so much.